Visakha steel ప్లాంట్ను, visakha steel ప్లాంట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ను ప్రధాని మోదీ అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిందా ముంచేశారా? visakha steel ప్లాంట్ను ఇప్పుడు జిందాల్కు కట్టబెట్టారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే sir.
Hello Krishna.
Sir, Visakha steel అంశం రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది. ఇప్పుడు visakha steel Jindal చేతికి వెళ్ళింది. ఇంత జరుగుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి అలాగే చంద్రబాబు గారు గప్చిప్గా ఉన్నారు. కారణం ఏంటి? అసలు ఏం జరుగుతుంది సార్ తెర వెనకంటే ఏం చెప్తారు?
సో visakha steel విషయంలో చాలా కాలంగా కూడా అక్కడ ఉండేటువంటి కార్మికులు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటేంటంటే అక్కడ కార్మికులు దాదాపు 1000 రోజుల నుంచి వాళ్ళు visakha steel కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున వాళ్ళు ధర్నాలు చేయటం, ప్లస్ వాళ్ళు దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. visakha స్టీల్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి andhra హక్కు అది visakha ఉక్కు అని చెప్పి పెద్ద నినాదంతో అది వచ్చింది. అయితే దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాం అని చెప్పి ఆల్రెడీ ఇంతకుముందు కేంద్రం చెప్పేసింది. దానికి గ్రీన్ సిగ్నల్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశారు. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రి ఎవరు, గంటా శ్రీనివాసరావు, దాన్ని నిరసిస్తూ రాజీనామా కూడా చేశారు పార్టీకి. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి నేను visakha స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నేను పోరాడుతాను పార్టీలకు అతీతంగా అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. సో రాజీనామా చేసిన తర్వాత ఆయన ఏమన్నా ఉద్యమాలు చేస్తాడని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన తర్వాత రాజీనామా చేశారు. ఆ రాజీనామాను యాక్సెప్ట్ చేయలేదు చంద్రబాబు నాయుడు. గవర్నర్ కూడా ఎమ్మెల్యే దానికి పదవి, ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు, ఓన్లీ తెలుగుదేశం పార్టీ రాజీనామా చేశారు. సరే, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయన యాక్టివ్ అయ్యారు. బట్ visakha ప్రైవేటీకరణ అనేదాన్ని వదిలిపెట్టేశారు ఆయన కూడా. సరే, తెలుగుదేశం పార్టీ యాక్చువల్గా ఏదో కార్మికులు బయట నుంచి మద్దతు ఇస్తుంది తప్పితే యాక్టివ్గా తెలుగుదేశం పార్టీ కూడా ఆ కార్మికులతోటి కలిసి పోరాడేటువంటి ఉద్యమాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం పెద్దగా చేయలే. ఏదో చేసింది కానీ నామకావస్థ చేయలే. ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏమన్నాడంటే visakha steel ప్రైవేటీకరణ చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆ టెండర్లో పార్టిసిపేట్ చేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓన్ చేసుకుంటామని చెప్పి ఆయన చెప్పాడు. సో ఈ నేపథ్యంలో visakha ఉక్కు సంబంధించి జీవీఎల్ నరసింహారావు అని ఒక రాజ్యసభ మెంబర్ ఉన్నాడు bjp. ఆయన ఒక హామీ ఇచ్చాడు. ఏమని చెప్పారు ఆయన? అది ప్రైవేటీకరణ మేము అడ్డుకుంటున్నాము, ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతాము కేంద్ర ప్రభుత్వం మాట్లాడి, ఆయన bjp ఎంపీ కాబట్టి చెప్పాడు. నిజమే అనుకున్నారు అందరూ. కానీ సీన్ కట్ చేస్తే మొన్న Visakha స్టీల్కి సంబంధించిన ఎండి, అధికారులు, కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా ప్రైవేటీకరణకు సంబంధించి జిందాల్కి ఫర్నేస్ ఒకదాన్ని, ఫర్నేస్ 5 సంథింగ్, ఫర్నేస్ 5 అనుకుంటా, అది ఇచ్చేస్తూ ఒక నిర్ణయం తీసేసుకున్నారు. నిర్ణయం తీసుకుని జిందాల్కి అప్పచెప్పారనేది వాళ్ళు ఇస్తున్నటువంటి న్యూస్. సో దాన్ని నిజమా అబద్ధమా అనేది ధృవీకరించుకునేదానికి కార్మికులు కూడా కొంచెం తర్జన భర్జన పడ్డారు. కానీ అక్కడ ఢిల్లీ వెళ్ళినటువంటి visakha స్టీల్ యాజమాన్యం, ఎండితో సహా యాజమాన్యం అక్కడ ఉండేటువంటి జిందాల్ కంపెనీతోటి ఎంఓయూలు కుదిర్చేసుకుంది, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యంతో కొంతమందితోటి వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. నిన్న ఆదివారం రోజు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి మొత్తం కంప్లీట్గా ఎంఓయూని క్లోజ్ చేసేసారు. సో కాబట్టి ఇక నుంచి జిందాల్కి visakha స్టీల్ ప్లాంట్లో ఫర్నేస్ 5 వెళ్ళిపోతుంది అనేది ఒక న్యూస్ ఇప్పుడు వచ్చేసింది. సో అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పుడు ల్యాండ్స్కి సంబంధించి కానీ, visakha ల్యాండ్స్ అంటే visakha స్టీల్కి సంబంధించిన ల్యాండ్స్ విషయంలో ఒక రకం అంటే అది వేలం వేయాలని ఒక పద్ధతి, ఇంకోటి కొన్ని ఫర్నేస్ వారిగా కొంత భాగం భాగం ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పి ఒకటి ఆల్రెడీ జిందాల్కి ఇచ్చేశారు. సో ఇక్కడ జిందాల్కి ఇస్తూ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పుడు కార్మికులకు తెలిసింది. సో కార్మికులకు తెలిస్తే దీని మీద visakha స్టీల్ ప్రైవేటీకరణ లేదంటూనే కేంద్ర ప్రభుత్వం చాలా చైగ్గా తన పని తాను చేసుకొని పోయింది. అయినప్పటికీ కూడా కేంద్రంతో బాగా సంబంధాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయం గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. అన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వంతో ఆయన సఖ్యతగా ఉన్నారు, ప్లస్ narendramodiతో బలమైనటువంటి బంధాన్ని కలిగి ఉన్నారు ఆయన. సో ఈ నేపథ్యంలో ఆయనకి తెలియకుండా ఇది జరిగిందని చెప్పేసి మనం అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా ఆయనతో మాట్లాడిన తర్వాతనే ఇది జరిగి ఉంటుంది అని చెప్పి మనం భావించాల్సి ఉంటుంది. సో ఫర్నేస్, బ్లాస్ట్ ఫర్నేస్ ప్లాంట్లో ఉన్నటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ 3, 5 కాదు 3ని నడిపేందుకు ప్రైవేట్ సంస్థ జిందాల్ తోటి ఒప్పందం కుదిర్చేసుకుంది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది. గత 3 రోజుల నుంచి ఈ ఢిల్లీలో చక్కర్లు కొడుతుంది ఈ న్యూస్. ప్రత్యేకంగా ఈ visakha స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఎండీ కానీ ఇతర ఎంప్లాయీస్ డైరెక్టర్స్ కానీ అక్కడ ఢిల్లీ వెళ్ళారు. 3 days నుంచి ఢిల్లీలోనే ఉన్నారు. సో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఎంఓయు గురించి చర్చించారు ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యంతో. వీళ్ళలో డైరెక్టర్స్ ఒకళ్ళు బెంగళూరు, మరొకరు నైనిటాల్, ఇంకొకరు visakhaలో ఉండటంతో డైరెక్టర్ దీనికి సంబంధించి visakha స్టీల్కి సంబంధించిన డైరెక్టర్లు ఒకళ్ళేమో బెంగళూరులో ఉన్నారు, ఇంకొకళ్ళేమో నైనిటాల్, ఇంకొకళ్ళేమో వైజాగ్లో ఉన్నారు. వీళ్ళందరినీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రహస్యంగా మాట్లాడి కార్మిక సంఘాలు ఆందోళన చర్చలు జరిపి ఈ ఎంఓయు కుదుర్చుకున్నారనేది న్యూస్. సో ఈ విషయం తెలిసి కార్మికులు అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. సో జిందాల్తో జరుగుతున్నటువంటి చర్చలు బహిర్గతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో సోమవారం మరింత ఉధృతంగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. సో visakha ప్రజలకు హెచ్చరిస్తున్నాం, అప్రమత్తం చేస్తున్నాం, visakha ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా ఆపు చేసుకోండి అని చెప్పేసి కార్మికులు చెప్తున్నారు. బట్ జీవీఎల్ మాత్రం హామీ ఇచ్చాడు, కానీ ఆ జీవీఎల్ హామీ మేరకు అదేమో ఆగట్లేదు. సో కాబట్టి అందరు రావాలి, జర్నలిస్టులతో సహా అందరూ బయటకు వచ్చి visakha ఉక్కు కోసం కాపాడుకునేదానికి మనందరం కూడా ముందుకు రావాలని చెప్పి ఇప్పుడు వాళ్ళు నినాదం ఇస్తున్నారు. సో రెండేళ్లుగా ఈ BF-3 వచ్చే ఏడాదితో బ్లాస్ట్ ఫర్నేస్ 3 మూతపడి 2 ఏళ్ళు అవుతుంది ఇది బ్లాస్ట్ ఫర్నేస్ అనేది. సో దీని కనుక పునః ప్రారంభిస్తే నష్టాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉందని చెప్పి నిపుణులు చెబుతున్నారు. అయితే ఇటీవల టెండర్ కూడా పిలిచారు. దానికి టాటా ఫైనాన్స్ ముడి సరుకు కొనుగోలుకు 800 కోట్లు ఇచ్చింది. ఈ నిధులతోటి BF-3 ప్రారంభించాలి యాక్చువల్గా, కానీ ఇది ప్రారంభించకుండానే ఇతర అవసరాలకు ఆ డబ్బును ఉపయోగించారు. సో తాజాగా ఇప్పుడు ఏం చేశారు, ఆ బ్లాస్ట్ ఫర్నేస్ 3ని జిందాలకు అప్పచెప్పారు. జిందాలకు అప్పచెప్తూ ఆల్రెడీ ఒక కన్ఫర్మేషన్ అయిపోయింది. సో అవసరమైనటువంటి బొగ్గు ఇనుప ఖనిజం జిందాల్ సంస్థకి ఇస్తే వచ్చినటువంటి 2 లక్షల టన్నుల ఉక్కు ఉత్పత్తిలో ముందుగా 90,000 టన్నులు జిందాల్కి ఇవ్వాల్సి ఉంటుంది ఈ ఒప్పందం ప్రకారం. సో కాబట్టి మిగిలిన 1,10,000 టన్నుల ఉక్కు అమ్మి 30 రోజుల్లో జిందాలకు డబ్బులు చెల్లించాలి. ఇది ఒప్పందం. సో ఒప్పందంలో అంశాలు చెబుతున్నాను నేను. గడువు దాటితే, దానికన్నా గడువు దాటితే 12% వడ్డీ చెల్లించేలా ఎంఓయూ చేసుకున్నారు. ఇది ఎంఓయూ చేసుకుంది ఏంది, గుట్టు చప్పుడు కాకుండా కేంద్ర ప్రభుత్వం జిందాల్తో జరిగింది ఏంటంటే ఈ BF-3కి అవసరమైన బొగ్గు, ఇనుప ఖనిజం జిందాల్కి ఇవ్వాలి ఒకటి. రెండు, 2 లక్షల టన్నుల ఉక్కు ఉత్పత్తి అవుతుంది. ఈ 2 లక్షలలో 90,000 టన్నులు జిందాల్కి ఇవ్వాలి, అంటే వాటా వాళ్ళకి. తర్వాత మిగిలిన 1,10,000 టన్నుల ఉక్కు 30 రోజుల్లో అమ్మి జిందాల్కి డబ్బులు చెల్లించాలి. ఇన్ కేస్ ఇది జరగకపోతే 12% వడ్డీ చెల్లించాల్సి ఉంటుందని చెప్పి ఆ ఒప్పందంలో ఉండేటువంటి కీలకమైనటువంటి అంశం. సో వాస్తవంగా సెయిల్లో దీన్ని visakha ఉక్కుని విలీనం చేయాలి అనేటువంటిది చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అంటే ప్లాంట్ మళ్ళీ తిరిగి కోలుకోవాలి, నష్టాల నుంచి బయటపడాలంటే కనుక కేంద్రం ముడి సరుకు సరఫరా చేయాలి, తర్వాత ప్రత్యేకంగా గనులు కేటాయించాలనేది ఎప్పటి నుంచో వినిపిస్తుంది. లేదంటే అట్లీస్ట్ ఆర్థిక సహాయం ఉన్నా చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నాయి. ఇవన్నీ కుదరని పక్షంలో ప్లాంట్ని ఈ సెయిల్లో విలీనం చేసేస్తే ఉద్యోగులు, కార్మిక సంఘాలు ఇవన్నీ కూడా కొంచెం సేఫ్ సైడ్గా ఉంటాయని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతుంది. కానీ కేంద్రం ఏం చేసింది, సరుకు ఇవ్వలేదు, ముడి సరుకు సెయిల్లో కలపలేదు, జిందాలతో ఒప్పందం గుంజుకొని అది ఇప్పుడు జర్క్ ఇచ్చేసింది. సో కాబట్టి ఆ యాక్చువల్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్రెడీ visakha ప్లాంట్కి ప్రత్యేకమైనటువంటి విమానాల్లో 6 టైమ్స్ జిందాల్కు సంబంధించినటువంటి ప్రతినిధులు వచ్చి ప్లాంట్ని సందర్శించి వెళ్ళిన తర్వాతనే ఈ ఒప్పందం కుదిరింది అని చెప్పి తెలుస్తుంది. సో ఇదంతా కూడా చూస్తే చాలా దారుణంగా ఆంధ్రప్రదేశ్ని మోసం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది తెలుస్తుంది. ఇంత దారుణం జరుగుతుంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఆయనకు తెలియదని అనుకోవడానికి లేదు, ముఖ్యమంత్రిగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డికి తెలియదు అనుకోవడానికి లేదు. వామపక్ష పార్టీలు ఉండి వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, కానీ వాళ్ళని సైడ్ చేసేసి ఇప్పుడు ప్రైవేటీకరణకు ఒక అడుగు ముందుకు పడిపోయింది. సో ఇప్పుడు bjp వాళ్ళు ఏం చెప్తారు, ఆల్రెడీ bjp సంబంధించినట్టు ap అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఉన్నారు, అలాగే bjp నేతలు ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. అంటే కేంద్రం అడ్డగోలుగా ఆంధ్రప్రదేశ్ని ఈ విధంగా చేస్తూ అనాథలుగా చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఒక్క పార్టీ కూడా మాట్లాడకపోవడం అనేది అసలు విచిత్రమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అంశం. అందుకే ప్రధాన లీడర్లు జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గప్చిప్గా ఉన్నారు, ఇదేమి మాకు పట్టినట్టుగా ఉన్నారు. దాని మీద ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి అప్పట్లో ఎంతో పెద్ద ఎత్తున చేస్తే, ధర్నా చేస్తే, ధర్నాలు పోరాటాలు చేస్తే, ఆత్మ బలిదానాలు కూడా చేసుకుంటే అది వచ్చింది. అలాంటి దాన్ని సింపుల్గా అమ్మిపాడేసి జిందాల్కి అప్పు చెప్పి ఎంఓఐ కుదుర్చుకుంటే సో అది కరెక్ట్ కాదు కదా. ఆల్రెడీ అమ్మేశారు, ఒప్పందం కుదిరిందని visakha సంబంధించి స్టీల్ ప్లాంట్ PRO ధృవీకరించారు. ఇదేమి ఫేక్ న్యూస్ కాదు, ధృవీకరించారు. కాబట్టి ప్రైవేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండే పార్టీలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు కానీ ఏం చేస్తారనేది మనం చూడాలి.
Don't forget to like, subscribe and share the videos.